hanuman jayanti రోజున మనము ఖచ్చితంగా కూడా పఠించవలసినటువంటి మంత్రం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. హనుమాన్ జయంతి ఈ సంవత్సరం ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ రోజు శుక్రవారం రోజున రాబోతుంది. చైత్ర మాసంలోని పౌర్ణమి తిథి కలిగిన రోజును హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. అలాగే ఈ రోజున ప్రారంభించినటువంటి నలభై ఒక్క రోజుల hanuman దీక్షను ఈ రోజుననే ప్రారంభిస్తారు. వైశాఖ మాసంలోని దశమి తిథి కలిగిన రోజున hanuman దీక్షను ముగిస్తారు. అలాగే ఈ సంవత్సరం రాబోతున్నటువంటి హనుమాన్ జయంతి ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ రోజున వస్తుంది. హనుమాన్ జయంతి రోజునే ఆంజనేయ స్వామి జన్మించినట్టుగా చెప్తారు. అలాగే ఆంజనేయ స్వామి ఆ పరమశివుని అవతారాలలో ఒకటి. పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమకు ఈరోజు పూజ చేయడం చాలా మంచిది. అలాగే ఈ రోజున hanuman చాలీసా పఠించిన వారికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఈ రోజున ఆంజనేయ స్వామికి పూజ చేసేటప్పుడు ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపి పంచహారతిని స్వామివారికి అర్పించాలి. అలాగే ఈ విధంగా ఐదు జిల్లేడు వత్తులతో పంచ హారతిని స్వామివారికి సమర్పించి పూజ చేసినట్లయితే వారికి ఉన్నటువంటి ఇతి బాధలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున ఐదు జిల్లేడు వత్తులతో నువ్వుల నూనెతో తడిపి పంచహారతిని దీపంగా వెలిగించాలి. అలాగే దీపానికి బొట్టు పెట్టాలి. ఇంకా ఈ రోజున వెలిగించే దీపం కింద ఖచ్చితంగా కూడా తమలపాకును ఉంచాలి. అలాగే ఆంజనేయ స్వామికి ఈ రోజున నూట ఎనిమిది తమలపాకులను సమర్పించిన వారి కోరిక నెరవేరుతుంది. వారి జీవితంలో కష్టం అనేదే ఉండదు. ఇంకా ఇంట్లో నిత్య పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఇంటి సమీపంలోని ఆంజనేయ స్వామి గుడిలో ఆ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం చాలా ముఖ్యం. ఈ విధంగా చేస్తే మనం చేస్తున్నటువంటి పనిపైన మనపై మనకు విశ్వాసం పెరుగుతుంది. అలాగే ఈ రోజున పుణ్యక్షేత్రంలో ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే ఈ రోజున hanuman చాలీసా పుస్తకాలను దానంగా ఇచ్చినట్లయితే కూడా మన జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.